Welcome to fight talk with Lalit Kumar. ఈరోజు మన అతిథి టీడీపీ అధికార ప్రతినిధి ఎల్లపల్లి విద్యాసాగర్ గారు. నమస్తే విద్యాసాగర్ గారు.
నమస్కారం.
తిరుపతిలో ఎప్పుడు జరగని విధంగా ఆరు మంది తొక్కిసలాటకు చనిపోయారంటే ఒక రకంగా పార్టీకి చెడ్డ పేరే కదా ఇది.
ఆరు మంది చనిపోవటం అన్నది ఖచ్చితంగా బాధాకరమైన అంశం. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత స్పాంటేనియస్గా ప్రభుత్వం స్పందించిన తీరు,
ఒక రోగికి ఏదో బాగలేకపోతే బయటికి తీసుకొద్దామనే ఉద్దేశంతో గేట్ ఓపెన్ చేశారు.
గేట్ ఓపెన్ చేశాడు.
వీళ్ళు ఎంట్రీని మనకు టికెట్లు ఇవ్వడానికి గేట్లు ఓపెన్ చేశారేమో అని వీళ్ళు అనుకున్నారు జనమంతా.
అంటే యాక్చువల్గా అక్కడ జరిగింది ఏంటంటే,
కాపు సామాజిక వర్గం నుంచి ఇద్దరు, రెడ్డి సామాజిక వర్గం నుంచి ఇద్దరు, బ్రాహ్మణ సామాజిక నుంచి ఒక్కరు, వీళ్ళని సస్పెండ్ చేసి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అడిషనల్ ఈవో చౌదరి గారిని, చైర్మన్ బిఆర్ నాయుడు గారిని వదిలేశారు. అంటే ఇక్కడ కులాన్ని బట్టి సస్పెండ్ చేశారనుకోవాలన్నా
మీరు కులాన్ని తీసుకురావడమే పెద్ద అభ్యంతరం
అభ్యంతరం కాదు. కులం లేకుండా ఏపీ రాజకీయం లేదు, ఏపీ ప్రభుత్వం లేదు.
అని మీరు అనుకుంటే కాదు, అని మీ అది అని మీరు అనుకుంటే, మీరు చెబితే కాదు అని మీరు అనుకుంటారు.
కాదు కాదు, కులం లేకుండా ఏపీ రాజకీయాలు లేవు. మొన్న జరిగిన ఎలక్షన్స్ కూడా ఇదే బిఆర్ నాయుడు గారు అన్య మతస్థులు ఎవరైతే టీటీడీలో ఉన్న అన్య మతస్థుల్ని ఉద్యోగాల నుంచి తీసేస్తాము అని చెప్పారు. అది ఎంతవరకు కరెక్టు? దాన్ని ఎట్లా సమర్థిస్తారు?
అవును అవును, మతానికి సంబంధించిన విశ్వాసాలకు సంబంధించిన విషయాలు మాత్రం
మళ్ళీ మీరు చేర్చుకునేటప్పుడు ఎలా చేర్చుకున్నారు మీరు?
మీరు ఒక ఈరోజు ఒక కమ్యూనిటీలో ఉన్నారు, మీరు ఆథరైజ్ చేసి వేసుకున్నారు.
తిరుపతి లడ్డూలో నిజంగా ఆ నెయ్యిలో కల్తీ జరిగిందని మీకు ఏమైనా తేడా కనపడుతుందా అప్పటికిప్పటికి?
ఒకటండి, ఇంత డిస్కషన్ దాంట్లో అవసరం లేదు. సింపుల్గా
కాదు విద్యాసాగర్ గారు, ఇక్కడ కల్తీ గురించి మీరు చెప్తున్నారు అంటే గత పాలక మండలికి తెలిసే ఈ కల్తీ నెయ్యిని తీసుకున్నారని అనుకోవాలా, తెలియకుండా తీసుకున్నారు అనుకోవాలా? ఇక ఇదేంటి?
టీటీడీ బోర్డు హిస్టరీలో ఎప్పుడూ లేకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the రెవెన్యూని టెండర్స్లో పదహైదు వేల బడ్జెట్, మూడు వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్లు ఉంటుంది బడ్జెట్ ప్రతి సంవత్సరం టీటీడీది. అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the మనీని నువ్వు ఇంజనీరింగ్ టెండర్ల కోసము ఎలక్షన్ల ముందు ఇచ్చావు అంటే దేనికోసం ఇచ్చావు?
ట్రంప్ కూడా, అమెరికా అధ్యక్షుడు కూడా ఐడెంటిఫై చేసే దేవస్థానానికి కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తిని చైర్మన్గా పెడుతున్న మొన్న కూడా
వేసినోడికి బుద్ధి ఉండాలంటున్నా.
వెంకటేశ్వర స్వామికి ద్రోహం చేసినట్లే కదా.
ఆ ద్రోహాలకు అలవాటు పడినటువంటి కొంతమంది
ఈ జనవరి తర్వాత పాదయాత్ర ఏదో చేస్తాను, ప్రజల్లోకి వస్తానని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. If case Jaganmohan Reddy తిరుమలకు దర్శనానికి వస్తాను అని చెప్పాడు అనుకోండి, అప్పుడు మీరు ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం చేస్తేనే లోపలికి పంపిస్తామని చెప్పగలరా మీరు?
ఇంకొక దేవుణ్ణి నువ్వు సందర్శించాలనుకున్నప్పుడు పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే బోర్డు ఏర్పడింది ప్రకారం అన్ని మతస్థులు వెళ్ళాలి అంటే నువ్వు సంతకం డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి వంద సంవత్సరాల క్రితం పెట్టిన రూల్ని నువ్వు ఎవడు బ్రేక్ చేయడానికి?
ఎందుకు హిందూ దేవులు నాకంతా ఓట్లేసింది హిందువులయ్యి ఓట్లేస్తేనే కదా ఆయన సీఎం అయింది.
లేకపోతే మన తిరుపతిలో చచ్చిపోతే ఆరు మంది చనిపోతే క్షతగాత్రులు హాస్పిటల్లో ఉంటే జేజేలు ఏంటంటే
అవును, జై జయలు కొట్టు వెళ్ళారు. అవును,
ఇదేంటది జై జగన్ జై జగన్ చెప్పి హాస్పిటల్ అదే హాస్పిటల్కి ఎవడన్నా పోతాడా?
జై జగన్ అనే ఆ రోజా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అందరూ వస్తున్నారు. నూట యాభై ఒక్క సీట్ నుంచి ఐదు తీసేసి పదకొండు సీట్లకే పరిమితం చేశారు. అసలు దీన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఒకటండి, రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయిన తర్వాత పంతొమ్మిది మధ్యలో ఉన్నటువంటి ఫైనాన్షియల్ క్రైసిస్
గత ఐదేండ్ల పాలనలో ఎన్ని వేల కోట్ల స్కామ్ జరిగి ఉండొచ్చు మీ అంచనా?
చెప్పాం కదా ఆల్రెడీ, దగ్గర దగ్గర
ఎలాగా మామూలుగా జనాలు అనుకోవడం, గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలంతా కూడా చాలామంది వరకు వెయ్యి నుంచి రెండు వేల కోట్లు సంపాదించారు అనేసి వాస్తవం అనేది. ఈ ఈ గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్స్, డీకేటీ పట్టాలు మొత్తము
వాస్తవమే రెండు లక్షల ఎనభై మూడు వేల ఎకరాలు,
అట్లా ట్వంటీ టూ ఏ కింద వైజాగ్లో ఈ విజయసాయి రెడ్డి అండ్ టీము
ముప్పై మూడు వేల ఎకరాలు
అక్కడ చేసింది స్కామ్. అంటే బలవంతంగా రాయించుకున్నారా?
మీరు ఇవ్వలేదు, ట్వంటీ టూ వన్లలో పెడతాను.